దేనికండి? దేనికి? ఎరుకల వాళ్ళని, యానాది వాళ్ళని కుతికలు కోయటానికా మీకు రాజ్యాధికారం ఇచ్చింది? సర్పంచి నిజంగానే ఏదైనా తప్పులు చేస్తుంటే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ని డిమాండ్ చేస్తున్నాం, నీ మీద చట్ట ప్రకారమైన చర్యలకు వెళ్తాం. ఏ కారణాల చేత రాజకీయ ఒత్తిళ్లతో మీరు ఆ సర్పంచ్ మీద చర్యలు తీసుకున్నారో దాన్ని పూర్తిగా కోర్టుకు వెళ్తాం, వేద్యం ఆడతామని చెప్పి సందర్భంగా చెబుతూ పూర్తిగా గోపాల్ కుటుంబానికి అండగా ఉంటాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ మాటికే వెళ్ళింది. వారు పూర్తిగా గోపాల్ విషయంలో కలత చెందారు. ఆ కుటుంబానికి స్వయానా మీడియా సాక్షిగా ఈ జిల్లాలో ఉన్న ఎస్సీలకు ఎస్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుంది, అండగా ఉంటుంది. ఇలాంటి ఉడతూపులకు, తాటాకు చప్పుళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడవండి. మా వల్ల కాదు. మీరు ఎంత భయపెట్టినా, గోపాల్ లాంటి వాళ్ళు కుతికలు కోసినా, సుధాకర్ బాబు లాంటి వీపు పగలగొట్టినా, మా తలకాయలు పగలగొట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని వీడనాడే ప్రసక్తే లేదు. మా లక్ష్యం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మాకు రక్షణ ఉంటుంది. లేకపోతే మీరు కుతికలకు వస్తారు, దాడి చేస్తారు, దొమ్మిలు చేస్తారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, కేసులు ఇరికిస్తారు, తప్పుడు కేసులు పెడతారు. అది మీ విధానమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఆ కుటుంబానికి సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వారికి సంపూర్ణంగా పిల్లాన్ని క్షేమంగా బయటికి తేవటానికి తీసుకుంటున్న అన్ని చర్యలకు పార్టీ తరపున వారికి నేను మీడియా సాక్షిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెబుతున్నాం. మీరు ఎస్సీలకు ఎస్టీలకు చూపిస్తున్న ఆదరణ, మీరు ఎస్సీలు ఎస్టీల పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలు తిరిగి మళ్ళీ చూపించుకునే రోజు వచ్చిద్ది. ఆ రోజు కోసం మేమందరం ఎదురు చూస్తున్నామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.